ఓం నమో నారాయణాయ. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు ఊరికే అనలేదు. మన దగ్గర ఎంత సంపద ఉన్నా, ఎన్ని సౌకర్యాలు ఉన్నా, వాటిని అనుభవించడానికి సరైన ఆరోగ్యం లేకపోతే అదంతా వ్యర్థమే అవుతుంది. కానీ నేటి ఆధునిక ప్రపంచంలో మనం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు అనారోగ్యం. ఒకవైపు దీర్ఘకాలిక వ్యాధులు, మధుమేహం, రక్తపోటు వంటి సమస్యలు మనల్ని ఇబ్బంది పెడుతుంటే, మరోవైపు అకస్మాత్తుగా వచ్చే కొత్త రకమైన వైరస్లు, ఇన్ఫెక్షన్లు మనల్ని భయాందోళనలకు గురిచేస్తున్నాయి. కేవలం శారీరక వ్యాధులే కాకుండా మానసిక ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యలు కూడా మన జీవన నాణ్యతను దెబ్బతీస్తున్నాయి. మందులు శరీరానికి చికిత్స చేస్తాయి, కానీ మనసును కుదుటపరిచి లోపలి నుండి రోగనిరోధక శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చేది ఏది? అక్కడే మన సనాతన ధర్మం మనకు ఒక అద్భుతమైన మార్గాన్ని చూపించింది. అదే మంత్ర సాధన. ఈరోజు మనం సకల రోగాలను నివారించే పరమ వైద్యుడు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీ ధన్వంతరి స్వామి యొక్క శక్తివంతమైన మంత్రాన్ని గురించి, దాని అర్థాన్ని మరియు పఠించే విధానాన్ని గురించి లోతుగా తెలుసుకుందాం. ఈ సమయం మీ జీవితంలో సంపూర్ణ ఆరోగ్యం వైపు వేసే ఒక గొప్ప అడుగు అవుతుంది. అసలు ధన్వంతరి స్వామి ఎవరు? ఆయన ఆవిర్భావం వెనుక ఉన్న విశిష్టత ఏమిటి? పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని చిలికినప్పుడు అందులో నుండి ఎన్నో అద్భుతమైన శక్తులు ఉద్భవించాయి. హాలాహలం పుట్టింది, లక్ష్మీదేవి ఆవిర్భవించింది, ఐరావతం వచ్చింది. కాని చిట్ట చివరగా ఒక దివ్య పురుషుడు చేతిలో అమృత కలశాన్ని ధరించి శంకుచక్రాలతో, నీలమేఘ శ్యామవర్ణంతో, అత్యంత తేజోవంతమైన రూపంతో సముద్రం నుండి ఉద్భవించాడు. ఆయనే శ్రీ ధన్వంతరి స్వామి. ఆయన సాక్షాత్తు విష్ణువు యొక్క అంశ. లోకంలో ఉన్న సమస్త ప్రాణుల రోగాలను నయం చేయడానికి, వారికి దీర్ఘాయుషును ప్రసాదించడానికి అవతరించిన దైవం ఆయన. అందుకే ఆయనను ఆయుర్వేద పితామహుడు అని పిలుస్తారు. ఆయన చేతిలోని అమృత కలశం మరణం లేని జీవితానికి, అంటే రోగరహితమైన సంపూర్ణ ఆరోగ్యానికి సంకేతం. చాలా మందికి ఒక సందేహం రావచ్చు. కేవలం ఒక మంత్రాన్ని జపిస్తే రోగాలు ఎలా తగ్గుతాయి? డాక్టర్లు, మందులు అవసరం లేదా అని. ఖచ్చితంగా డాక్టర్లు, మందులు అవసరమే. అయితే ధన్వంతరి మంత్రం అనేది వైద్యానికి ప్రత్యామ్నాయం కాదు, అది వైద్యానికి తోడయ్యే ఒక దివ్య శక్తి. మంత్రం అంటేనే మననాత్ త్రాయతే ఇతి మంత్రః, అంటే నిరంతరం దేనినైతే మననం చేస్తామో అది మనల్ని రక్షిస్తుంది. ప్రతి మంత్రానికి ఒక ప్రత్యేకమైన శబ్ద శక్తి ఉంటుంది. మనం ధన్వంతరి మంత్రాన్ని సరైన ఉచ్చారణతో జపించినప్పుడు ఆ శబ్ద తరంగాలు మన శరీరంలోని నాడులను ఉత్తేజితం చేస్తాయి. మన చుట్టూ ఒక సానుకూలమైన శక్తి వలయాన్ని ఏర్పరుస్తాయి.
ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నప్పుడు మనసులో ఉండే భయం మరియు ఆందోళన రోగాన్ని ఇంకా పెంచుతాయి. ఈ మంత్రం ఆ భయాన్ని పోగొట్టి రోగంతో పోరాడే ధైర్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. ఇప్పుడు ఆ శక్తివంతమైన మంత్రాన్ని, దానిలోని ప్రతి పదం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశ హస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్య నిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్ర నారాయణాయ స్వాహ. ఈ మంత్రం యొక్క అర్థం ఎంతో లోతైనది. ఓం నమో భగవతే అంటే ఆ పరమేశ్వరునికి నా నమస్కారములు అని అర్థం. మహాసుదర్శనాయ అంటే గొప్పదైన సుదర్శన చక్రమును ధరించినవాడా అని అర్థం. సుదర్శన చక్రం మనలోని అజ్ఞానాన్ని మరియు రోగకారక క్రిములను నాశనం చేస్తుంది. వాసుదేవాయ అంటే అంతటా వ్యాపించి ఉన్న విష్ణు స్వరూపుడా అని అర్థం. ధన్వంతరయే అమృత కలశ హస్తాయ అంటే చేతిలో అమృతముతో నిండిన కలశాన్ని ధరించిన ఓ ధన్వంతరి స్వామి అని మనం పిలుస్తున్నాము. సర్వభయ వినాశాయ అంటే మృత్యుభయం, రోగభయం వంటి అన్ని రకాల భయాలను నాశనం చేసేవాడా అని అర్థం. సర్వరోగ నివారణాయ అంటే అన్ని రకాల శారీరక మరియు మానసిక రోగాలను నయం చేసేవాడా అని అర్థం. త్రైలోక్యపతయే త్రైలోక్య నిధయే అంటే మూడు లోకాలకు ప్రభువైనవాడా మరియు సకల సంపదలకు నిధి వంటివాడా అని అర్థం. శ్రీ మహావిష్ణు స్వరూప, శ్రీ ధన్వంతరి స్వరూప అంటే విష్ణువు మరియు ధన్వంతరి రూపంలో ఉన్న దైవమా అని అర్థం. చివరగా శ్రీ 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 ఔషధ చక్ర నారాయణాయ స్వాహ అంటే ఔషధాలకు మరియు చక్రానికి అధిపతి అయిన ఓ నారాయణ, నీకు నేను పూర్తిగా శరణాగతి చెందుతున్నాను అని అర్థం. ఈ మంత్రాన్ని ఎలా జపించాలి అనే విషయానికి వస్తే దీనికి కఠినమైన నియమాలు ఏమీ లేవు. భగవంతుడు కోరుకునేది మనస్ఫూర్తి అయిన భక్తి మాత్రమే. అయినప్పటికీ కొన్ని పద్ధతులు పాటిస్తే ఫలితం మరింత త్వరగా ఉంటుంది. ప్రతిరోజూ బ్రహ్మ ముహూర్తంలో అంటే ఉదయం నాలుగు నుండి ఆరు గంటల మధ్య జపించడం అత్యంత ఉత్తమం. ఒకవేళ అది కుదరకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో ప్రశాంతంగా కూర్చుని చేయవచ్చు. స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి పూజా గదిలో లేదా ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చుని జపం ప్రారంభించాలి. జపానికి ముందు ఒక చిన్న సంకల్పం చెప్పుకోవాలి. నాకు లేదా నా కుటుంబ సభ్యులకు ఉన్న ఈ అనారోగ్యం తొలగిపోయి అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని మనసులో బలంగా కోరుకోవాలి. ప్రతిరోజూ కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు ఈ మంత్రాన్ని పఠించాలి. మీకు సమయం ఉంటే నూట ఎనిమిది సార్లు జపించడం చాలా శ్రేష్టమైనది. మీరు మందులు వేసుకునేటప్పుడు కూడా ఒక్కసారి ఈ మంత్రాన్ని స్మరించి వేసుకుంటే ఆ మందులు శరీరానికి మరింత బాగా పడతాయి. గుర్తుంచుకోండి, మంత్ర సాధనలో నమ్మకం మరియు స్థిరత్వం చాలా ముఖ్యం. ఏదో ఒక రోజు చేసి వదిలేయకూడదు.
ఒక చిన్న మొక్కకు ప్రతిరోజూ నీరు పోస్తేనే అది వృక్షమై ఫలాలను ఇస్తుంది. అలాగే మంత్రశక్తి మన శరీరంలో, మనసులో మార్పులు తీసుకురావడానికి కొంత సమయం పడుతుంది. ఎంతోమంది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు, శస్త్రచికిత్సలకు వెళ్లేవారు ఈ ధన్వంతరి మంత్రాన్ని నమ్ముకుని సత్ఫలితాలను పొందారు. మీకు ఎప్పుడు మనసు ఆందోళనగా అనిపించినా, ఆరోగ్యం గురించి భయం వేసినా వెంటనే కళ్ళు మూసుకుని ఈ మంత్రాన్ని స్మరించుకోండి. మీలోని భయం తొలగిపోయి ఒక తెలియని ప్రశాంతత, ధైర్యం కలుగుతాయి. ఆ శ్రీ ధన్వంతరి స్వామి కృప మీ అందరిపై ఉండాలని, మీ ఇల్లంతా ఆయురారోగ్యాలతో, ఆనందాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మంత్రశక్తి మీ జీవితంలో వెలుగును నింపాలి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.